ఓకేనా?
Thank you. Okay sir.
మూడు విషయాలు ప్రధానంగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇది అందరి బాధ్యత కూడా. ఓకే, ఈ మేడం పేరు ఉండే కదా, హైమావతి సూర్యచంద్రునో లేకుంటే కోరి మారేపనో గాయత్రిలో గోలపల్లి నారాయణ వీళ్ళు వీళ్ళు బహదూరో కాదు. నా వర్షన్ ఏంటంటే ఈ మూడున్నర సంవత్సరాల ఈ వెనుకబడ్డేటువంటి మన మక్తల్ని ఎంతవరకు ముందు తీసుకుపోతాం, ఏ కోణాల్లో తీసుకుపోతాం అనేది ప్రధానంగా మనం ఆలోచన చేయాలి. ఒకటి ట్వంటీ ఫోర్ బై సెవెన్లా పదహారు నుంచి పద్దెనిమిది గంటలు ఆలోచన చేసి పనిచేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఎడ్యుకేషన్ పట్ల ప్రభుత్వానికి ఒక ప్రత్యేకమైనటువంటి ఆలోచన విధానం ఉంది కాబట్టి రెండు రోజులలో ప్రొసీడింగ్ చేయగలిగినాం. దీన్ని మనం ఎంత మాట్లాడుకుంటే నాకు తెలిసిన కాడికి రెండు వందల కోట్లతోన ఇరవై ఐదు ఎకరాలల్లో రెండు వేల ఆరు వందల మంది పిల్లలు చదువుకునే విధంగా ఇంటిగ్రేటెడ్ స్కూల్ వచ్చే నెల మన ప్రీతం ముఖ్యమంత్రి గారు స్టార్ట్ చేయబోతా ఉన్నారు. ఎడ్యుకేషన్ సంబంధించి మీరు మిగిలిపోయిన విషయం చెప్తా ఉన్నారు. ఈ మన జీవో నెంబర్ త్రీ సెవెంటీన్ ప్రకారంగా ఇంకా మీకు కూడా తెలిసిన విషయమే, దాదాపు ఒక కొన్ని సంవత్సరాల నుంచి ప్రమోషన్లు కానీ, ట్రాన్స్ఫర్లు కానీ, స్పౌస్ కేసులు కానిటువంటి ఎన్నో సమస్యలు, టీచర్ల సమస్యలు రాజకీయాలకు అతీతంగా ఇరవై ఐదు వేల మంది టీచర్లను వాళ్ళ ప్రమోషన్, ట్రాన్స్ఫర్లు, స్పౌస్ ఇచ్చారు. ఈ సమస్య పట్ల కూడా ఎందుకింత ధైర్యంగా చెప్పగలుగుతున్నామంటే, ఈరోజు ఒక సమస్య మీద మాట్లాడాలనుకొని ఒకవేళ మనం రిక్వేషన్ పెడితే ట్వంటీ ఫోర్ అవర్స్ కాక ముందే సీఎం గారు అపాయింట్మెంట్ ఇస్తున్నారు. ఇది గొప్పతనం. మన మన ముఖ్యమంత్రి అయింది కాబట్టి ట్వంటీ ఫోర్ అవర్స్లో మనకు అపాయింట్మెంట్ దొరుకుతూ ఉంది, ఈ సమస్యల మీద మాట్లాడే అవకాశం దొరుకుతూ ఉంది. కాబట్టి మరి ఈ సమస్య కోసం హేమావతి మేడం కానీ లేకపోతే సూర్యచంద్ర
Please please sir, ఈరోజు బాబు జగ్జీవన్ నగర్ కాలనీలో స్కూలు ప్రారంభం అయినందుకు చాలా సంతోషము.
అల్తాబాయ్ చూడు.
అదేవిధంగా సార్, బల్గాల దినాల నుండి ఒక బాధ ఉంది ఇక్కడ మాకు. పెద్ద లైన్ చెప్పి మ్యాక్సిమం ఇంచుమించు ఇద్దరు ఎమ్మెల్యేలు పోయినారు. మాకు ఆ పెద్ద లైన్ తీస్తే బాగుంటుందని కోరుకుంటున్నా. మరి అదే విధంగానే ఇక్కడున్న తల్లిదండ్రులు, పిల్లల తల్లిదండ్రులు స్కూలు తెరిచినంత మాత్రం కాదు, పిల్లల్ని కూడా బడికి పంపించే బాధ్యత పిల్లల తల్లిదండ్రులది ఉంటుంది, ఇక్కడ వచ్చిన ఆఫీసర్లది ఉంటుంది, పంతులది ఉంటుంది. దాని విధానము మనం అంతా గ్రహించి పిల్లల్ని కూడా బడికి పంపితే బాగుంటుందని కోరుకుంటూ, మరి ఇప్పుడు మరి మంత్రి వారు మాట్లాడతారు లేకుంటే ఎంఈఓ మాట్లాడతారా సార్? ఎంఈఓ గారు మాట్లాడతారని కోరుకుంటున్నాను.
సూర్యచంద్ర గారు సూర్యచంద్ర రెండు నిమిషాలు మాట్లాడు.
మంత్రి శ్రీహరణకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను హృదయం అంతటితోన. బీసీ కాలనీలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది బీసీ కాలనీలో బడి గురించి పది సంవత్సరాలు మేము ప్రయత్నం చేసినాము. బట్ ఆ బడి వస్తుందో లేదన్న పరిస్థితి లోపల నాకు భయం అనిపించి రాత్రిపూట ఒకరోజు పదకొండు గంటలకు నేను అన్నకు మెసేజ్ పెట్టినా, అన్న బడి వచ్చే పరిస్థితి కనిపించలేదన్న, దయచేసి దీన్ని.
హేమసుందర్.
పోవడం వల్ల వాళ్ళు భిక్షాటనలో ఉంది. ఇక్కడ ఉన్న పిల్లలు కూడా భిక్షాటనకు పంపారు. గతంలో మనం చైల్డ్ లైన్కి చాలాసార్లు, నేను వ్యక్తిగతంగా నేను ఒక teacher sir, school assistant bioscience, girls school work చేస్తూ కంప్లైంట్ చేసినాము. ఇంకా ఇక్కడ ఈ బడి ఏర్పాటు కావడం అనేది వీళ్ళకు చాలా హెల్ప్ఫుల్ సార్, చాలా హెల్ప్ఫుల్. ఇక్కడ స్ట్రెంత్ కూడా పెరుగుతుంది సార్. ఇప్పుడు ఫస్ట్ క్లాస్ అంటేనే ఇంతమంది ఉన్నారు. ఫిఫ్త్ వరకు స్టార్ట్ చేసి అందరూ సఫిషియెంట్గా టీచర్స్ ఇస్తే ఇక్కడ దాదాపు సిక్స్టీ సెవెంటీ మెంబర్స్ వస్తారు. తర్వాత అక్కడ బీసీ కాలనీ ఇంకో ఏరియాలో కూడా స్టార్ట్ అవుతుంది సార్. ఆడ ఇప్పుడు కనుక ఫిఫ్త్ వరకు స్టార్ట్ చేస్తే వన్ ఫిఫ్టీ ప్లస్ స్టూడెంట్స్ ఈజీగా వస్తారు sir. Last last academic year last working day రోజు అక్కడ ఉన్నటువంటి ప్రజలతోటి సంతకాల సేకరణ చేసి ఎంతమందికి ఇక్కడ బడి అవసరం ఉంది అనేది మొత్తంగా రిపోర్ట్ తీసుకొని డిఎస్సికి మేము ఇచ్చినాం సార్. ఆ రిపోర్ట్లో నూట ఎనభై తొమ్మిది మంది పిల్లలు ఉన్నారు. అక్కడ మనం చేసిన సర్వే, ఇంటింటి సర్వే చేసిన దాని ప్రకారము దాదాపు ముప్పై మంది పిల్లలు డ్రాప్ అవుట్ ఉన్నారు ఇక్కడ. ఇప్పుడు అక్కడ బడి ఏర్పాటు అవ్వడం కూడా చాలా ప్రోగ్రెసివ్. వాళ్ళైతే ఇంకా నలభై ఏళ్ళకి ఉంది సార్, ఇక్కడ ఇరవై ఏళ్ళకి ఉంది కదా. వాళ్ళకు నలభై ఏళ్ళ క్రితమే ఇక్కడ ప్రభుత్వం భూములు ఇచ్చింది, వాళ్ళు అక్కడే ఉన్నారు. కానీ వాళ్ళకు ఇండ్లు లేవు, కొంతమందికి మాత్రం ఇండ్లు ఉన్నాయి. వాళ్ళు చాలా అంటే చాలా వెనుకబడ్డారు. ఈ పిల్లలు ఇక్కడ నుంచి పిల్లలు, అక్కడ నుంచి పిల్లలు మక్తల్ కేంద్రంలో ఉన్నటువంటి స్కూల్స్కి వచ్చేవాళ్ళు సార్. ఇట్లా వచ్చే క్రమంలో చాలా మంది పిల్లలకు రోడ్డు ప్రమాదాలు కూడా జరిగింది. ఆ సబ్ స్టేషన్ వెనుకైతే రెండు రోడ్లు దాటి రావాలి.
మా పిల్ల జ్వరం వచ్చిన దానికి రాకపోయా, మొన్న వచ్చిండే.
ఆ స్కూల్ ఇప్పుడు పిల్లోడు ఎప్పుడైతే ఇప్పుడు వెళ్తున్న స్కూల్ పాత స్కూల్ ఎంత దూరం అండి ఇక్కడ నుంచి?
రేపు వస్తుంది కదా, ఇంకేం వాడు
మూడు కిలోమీటర్లు ఉంటుంది.
వస్తారు వస్తారు, ఏం కాదు.
ఓకే. ఇప్పుడు మీ ఇల్లు ఎంత దూరం ఇక్కడ నుంచి?
ఇక్కడనే ఇక్కడనే సార్.
పక్కనే.
పిల్లలు భయపడతారు.
స్టేట్మెంట్ తీసుకురమ్మని చెప్పండి. అంటే నా దగ్గర కాదు, స్టేట్మెంట్ తీసుకొని మేము చూపించామని చెప్పండి, మీకు తెలిసిపోతుంది. వాళ్ళు స్టేట్మెంట్ చూడరు, మెసేజ్ చూడరు, వాళ్ళు ఫస్ట్ అసలు ఏం తెలియదు మేడం, ఎడ్యుకేషన్ ఏమీ లేదంటున్నారు వాళ్ళు అడిగినా కూడా. క్లియర్గా చెప్పి పంపించిన ఒకటి ఒకటి పాయింట్ పాయింట్ ఆ రోజు.
కిచెన్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఉన్నాయా?
వాళ్ళకి మేము చెప్పినా కూడా వాళ్ళకి అర్థం కాదని మళ్ళీ రాసి పంపించాం.
ఉమ్. ఈరోజు ఎండిఎం ఉండదా అయితే పిల్లలకి?
వాళ్ళకి స్టేట్మెంట్ తీసుకొని రమ్మని చెప్పండి మేడం, పాస్బుక్ అప్డేట్ చేసుకుని దాంట్లో జూన్ వరకు.
ఉందా?
వృత్తి ఏం లేకపోవడం వల్ల వాళ్ళు భిక్షాటనలో ఉంది. ఇక్కడ ఉన్న పిల్లలు కూడా భిక్షాటనకు పంపారు. గతంలో మనం చైల్డ్ లైన్కి చాలాసార్లు, నేను వ్యక్తిగతంగా నేను ఒక teacher sir, school assistant bioscience, girls school work చేస్తూ కంప్లైంట్ చేసినాము. ఇంకా ఇక్కడ ఈ బడి ఏర్పాటు కావడం అనేది వీళ్ళకు చాలా హెల్ప్ఫుల్ సార్, చాలా హెల్ప్ఫుల్. ఇక్కడ స్ట్రెంత్ కూడా పెరుగుతుంది సార్. ఇప్పుడు ఫస్ట్ క్లాస్ అంటేనే ఇంతమంది ఉన్నారు. ఫిఫ్త్ వరకు స్టార్ట్ చేసి అందరూ సఫిషియెంట్గా టీచర్స్ ఇస్తే ఇక్కడ దాదాపు సిక్స్టీ సెవెంటీ మెంబర్స్ వస్తారు. తర్వాత అక్కడ బీసీ కాలనీ ఇంకో ఏరియాలో కూడా స్టార్ట్ అవుతుంది సార్. ఆడ ఇప్పుడు కనుక ఫిఫ్త్ వరకు స్టార్ట్ చేస్తే వన్ ఫిఫ్టీ ప్లస్ స్టూడెంట్స్ ఈజీగా వస్తారు sir. Last last academic year last working day రోజు అక్కడ ఉన్నటువంటి ప్రజలతోటి సంతకాల సేకరణ చేసి ఎంతమందికి ఇక్కడ బడి అవసరం ఉంది అనేది మొత్తంగా రిపోర్ట్ తీసుకొని డిఎస్సికి మేము ఇచ్చినాం సార్. ఆ రిపోర్ట్లో నూట ఎనభై తొమ్మిది మంది పిల్లలు ఉన్నారు.
అక్కడ మనం చేసిన సర్వే, ఇంటింటి సర్వే చేసిన దాని ప్రకారము దాదాపు ముప్పై మంది పిల్లలు డ్రాప్ అవుట్ ఉన్నారు ఇక్కడ.
ఇంకా లేదమ్మా.
ఇప్పుడు అక్కడ బడి ఏర్పాటు అవ్వడం కూడా చాలా ప్రోగ్రెసివ్.
ఓకే ఓకే.
వాళ్ళైతే ఇంకా నలభై ఏళ్ళకి ఉంది సార్, ఇక్కడ ఇరవై ఏళ్ళకి ఉంది కదా.
అవును అవును.
హ్మ్.
వాళ్ళకు నలభై ఏళ్ళ క్రితమే అక్కడ ప్రభుత్వం భూములు ఇచ్చింది, వాళ్ళు
నీళ్ళ ట్యాంక్ అని చెప్పు.
హ్మ్.
అక్కడే ఉన్నారు. కానీ వాళ్ళకు ఇండ్లు లేవు, కొంతమందికి మాత్రం ఇండ్లు ఉన్నాయి.
జగ్జీవన్ నగర్ నీళ్ళ ట్యాంక్.
హుహుహుహు.
వాళ్ళు చాలా అంటే చాలా వెనుకబడ్డారు. ఈ పిల్లలు ఇక్కడ నుంచి పిల్లలు, అక్కడ నుంచి పిల్లలు మక్తల్ కేంద్రంలో ఉన్నటువంటి స్కూల్స్కి వచ్చేవాళ్ళు సార్.
హ్మ్.
ఇట్లా వచ్చే క్రమంలో చాలా మంది పిల్లలకు రోడ్డు ప్రమాదాలు కూడా జరిగేవి. ఆ సబ్ స్టేషన్ వెనుకైతే రెండు రోడ్లు దాటి రావాలి.